అందరికీ జై భీమ్, జై యానాది. బాపట్ల జిల్లా యూత్ లీడర్గా పనిచేస్తున్నా నేను. యానాది మహానాడులో పనిచేస్తున్నాను. రాజకీయంగా కొన్ని విషయాలు నేను మాట్లాడాలనుకుంటున్నాను ఇవాళ. ఏ పార్టీ అమ్మటైనా సరే మన యానాదులు తిరిగినా, ఏ పార్టీలోకి వెళ్ళి కలిసినా మనం పీకి పొడిసేది ఏం లేదు. కనీసం చిత్తూరు జిల్లా కానించి కృష్ణా జిల్లా దాకా కనీసం ఒక 6 జిల్లాల్లో ఇండిపెండెంట్గా నామినేషన్ వేసుంటే మన యానాదులు ఈ పూట గెలిచినా గెలవపోయినా 10,000 రూపాయలు ఖర్చు పెట్టి ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి ఒక్కొక్క నియోజకవర్గంలో కనీసం 2 మీటింగాలు, యానాదుల మీటింగాలు పెట్టి వ్యవహారం చేస్తే రాజకీయ పార్టీలు మనం ఇంకా తిరిగి చూసేటి. ఈసారి ఎలక్షన్కైనా సరే మేనిఫెస్టోల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా సరే, తెలుగుదేశం పార్టీ అయినా సరే, జనసేన పార్టీ అయినా సరే యానాదులకంటూ ఒక ఎమ్మెల్యే టికెట్ ఒకటి కానీ రెండు కానీ కంపల్సరీ మనం ఇవ్వాలని చెప్పి మేనిఫెస్టోల్లో పెట్టేవాళ్ళు రానున్న 5 సంవత్సరాల తర్వాత అయినా సరే ఈరోజు మనం ఇండిపెండెంట్గా వేసి ఉంటామైతే కనీసం ఆరు నియోజకవర్గాల్లో అన్నా కానీ 6 జిల్లాల్లో అన్నా పోటీ చేసి ఉంటామైతే ఇండిపెండెంట్గా ఈసారి 5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఏదో పార్టీలో మేనిఫెస్టోల్లో ఎమ్మెల్యేగా యానాదులకు ఒక సీట్ ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా ప్రయత్నం చేసేవాళ్ళు. వాళ్ళకి రాను రాను సులహనా భావన ఎక్కువైపోతుంది. మా పార్టీలకు తొత్తులుగా పనిచేస్తున్నారు కానీ వాళ్ళు సొంత పార్టీలు పెట్టలేకపోతున్నారని వాళ్ళు పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. యానాదులు అంతవరకే చేస్తారు, వాళ్ళకంటూ రాజకీయ పార్టీలు చేయాలంటే చేయలేరు అని చెప్పి చాలామంది చాలా ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ఏదో చిన్నోడిని తెలిసి తెలియక నా చిన్న ఆలోచన. జై భీమ్, జై యానాది. కడ్డి.